వ్యామోహాలతో చిక్కని వారు, వేద శాస్త్రాలను నిందించేవారు, శివకేశవులు వేరని తలిచేవారిని దూషించేవారు నాకెంతో ఇష్టం. పుణ్యకార్యాలు చేసేవారు, ధర్మాన్ని పాటించేవారు నాకు శత్రువులు. ఎందరో ధర్మపరులున్న భూలోకానికి నేనెలా వెళ్ళగలను? బ్రహ్మజ్ఞానులను, భక్తులను, చిత్తశుద్ధితో జపధ్యానాదులను చేసేవారిని చూస్తేనే భయంతో నాకు వణుకు పుడుతుంది కదా అన్నాడు. అప్పుడు బ్రహ్మ, కలి, నీవు భూలోకంలో ధర్మమాచరించే వారిని విడిచిపెట్టి తదితరులలో అధర్మాన్ననుసరించు వారిని లోబర్చుకొని నీ ధర్మాన్ని ప్రవర్తింపజేయు. శివకేశవులు ఒక్కరేనని తెలిసి పూజించేవారిని, తల్లి తండ్రి గురువులను సేవించేవారిని, కాశీలో నివసించేవారిని, గోవు తులసి మొదలగు వాటిని పూజించేవారిని, వేద శాస్త్ర పురాణ స్మృతులను ఆసక్తితో విని వివేకం పొంది ధర్మం ఆచరించేవారిని నీవు బాధించవద్దు. ప్రత్యేకించి.